నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతకన్నా ముందు ధన్యవాదాలు తెలియజేయాల్సిందైతే మన సోదరుడు కొండపల్లి శ్రీనివాస్ గారికి, ఎందుకంటే Minister of S E R P, M S M E and N R I empowerment and M R and minority sorry N R I empowerment especially ముఖ్యంగా, ఎందుకంటే నేను నిన్న అటు నుంచి అటు వైజాగ్ వెళ్ళిపోదాం అనుకున్న దాన్ని నాకు ఫోన్ చేసి, అక్క ఒక మంచి ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్కి రావాలక్క, మినిస్టర్ గారు కూడా చెప్పారు, సెంట్రల్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. అంటే సెంట్రల్ మినిస్టర్ గారు పిలిచారు కదా, కంపల్సరీగా రావాలి, అందులో తమ్ముడు కోరాడు, రెండు రావాలి అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, దీనికంటూ ఒక అర్థం ఉందని సంగతి ఇక్కడ నాకు అర్థమయ్యి ప్రత్యేకంగా ఇద్దరికి కూడా, వేదిక మీద ఉన్న ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన పెద్దలు, గౌరవనీయులు, సోదరులు ఎమ్మెల్యే గారు తెనాలి శ్రావణ్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఆ, శ్రీమతి కరుణ గారు, సిఇఓ సార్, ఎస్పెషల్లీ నేను చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అభినందనలు అందుకున్న అతి కొద్ది ఆఫీసర్లు ఆవిడ ఒకరు. నేను అది ముఖ్యంగా చెప్పాలి నేను, ఎందుకంటే సాధారణంగా సీఎం గారి నోట్లోంచి తిట్టకపోతే చాలు మాకు, ఈ రోజు మాకేం అనకపోతే చాలు మేము బాగా పనిచేసినట్టు అని మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ అనుకుంటాం. ఒక స్టెప్ దాటి సార్ బాగా చేస్తున్నామమ్మా అంటే ఆ రోజు మేము ఇంచుమించు పండగ చేసుకోవాలన్నమాట. అలాంటి సందర్భంలో ప్రత్యేకంగా ప్రశంసలు అందుకున్న వ్యక్తి. ఎందుకంటే ఇలా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాదు, ఒక చైతన్యం తీసుకురావాలి మహిళల్లోని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న ఆ, మేడంకి, అదేవిధంగా మా సూర్యకుమారి గారు ఎప్పుడు కూడా వాళ్ళ మేడం వెనకేసుకొస్తూనే కంపల్సరీగా మహిళలు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కోఆర్డినేషన్తో, ఎందుకంటే women and child welfare department, అదేవిధంగా సార్, అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్, ఈ మూడు కోఆర్డినేషన్తో చేస్తేనే మహిళల తాలూకా భద్రత విషయంలో ఒక కంక్లూజన్కి రాగలం. సో ఎవ్రీ ఎవ్రీ టైం మహిళల భద్రత గురించి, అదేవిధంగా మహిళా సాధికారత గురించి ముందుకు నడిపిస్తున్న ఆఫీసర్ మా సూర్యకుమార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ అశ్లేష్ గారికి, అశ్లేష్ భార్గవ్ గారికి, అదేవిధంగా డిఆర్డిఏ పీడీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నప్పటి నుంచి వింటాను ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి వెలుగు ఇల్లాలు అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు, అందుకే అన్నాను అంటూనే ఉంటారు అని. కానీ ఇక్కడ నేను ఒక విషయం మాత్రం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. ఈ రోజు మనందరం కూడా ఇంత ధైర్యంగా ఇదే వేదిక మీద ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటున్నాము. మన అమరావతి రాజధాని రాజధానిగా కొనసాగించడానికి రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా ఇదే ఇదే నేల మీద ఇదే మహిళలు బూటు కాలుతో తన్నించుకొని కూడా అమరావతి రాజధానిగా రావాలని రెండు సంవత్సరాల పైగా పోరాటం చేసిన మీ అందరికీ కూడా ఒకసారి శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే తరతరాలు కూడా అమరావతిని గుర్తు పెట్టుకుంటారు, అదేవిధంగా తరతరాలు కూడా అమరావతి రైతుల త్యాగాన్ని కూడా గుర్తు పెట్టుకునే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఆ రోజే తెలిసింది మనకి మహిళా శక్తి అంటే ఏంటో. సాధారణంగా చాలా మంది మనం మాట్లాడుకుంటాం మహిళా శక్తి అదేవిధంగా మహిళా బలం, ఈ రెండు తెలిసిన వాళ్ళు కంపల్సరీగా సక్సెస్గా ముందుకెళ్తారు. ఆ రెండు తెలిసి కూడా తెలియనట్టు నటించే వాళ్ళు మాత్రం మనం ఏమీ చేయలేం. ఎందుకంటే సాధారణంగా ఒక ఇంటికి వెలుగు ఇల్లాలు అన్నప్పటికీ కూడా ఒక ఇంట్లోని మహిళ కనుక స్ట్రాంగ్గా ఉంటే, స్ట్రాంగ్గా ఉంటే బలంగా ఉంటే, బలం అని కాదు నా ఉద్దేశం, మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న నిర్ణయాలు తీసుకోవడంలో కూడా చాలా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకున్నా ఆ కుటుంబం బాగుపడుతుంది. అలాంటి కుటుంబాలు కొన్ని ఉంటే సమాజం బాగుపడుతుంది. అలాంటి సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. దాన్ని బట్టే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని బట్టి, స్త్రీ తాలూకా ఎదుగుదలను బట్టి దేశం తాలూకా అభివృద్ధిని కొలమానం చేయొచ్చు అని చెప్పి చాలా మంది పెద్దవాళ్ళు అన్న సందర్భాలు కూడా ఈ విధంగా గుర్తు చేయాలి. ఎందుకంటే చాలా సందర్భాలు నేను నాకు ఈ ప్రోగ్రాం గురించి చెప్పేటప్పుడు మనం సాధారణంగా ఆ స్త్రీ శక్తి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ అమ్మాయిలే మాట్లాడుతుంది, ఆ అమ్మాయే చెప్పింది, అమ్మాయిలే చెప్పింది అన్న పదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం బయటకు వెళ్తే మన శక్తి మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. ఈరోజు మీ అందరికీ ఒక విషయం గుర్తు.